Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి బంగారాలు. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన వీడియోకి హైప్ అనే ఆప్షన్ ఉంటుంది పక్కనే, హైప్ ఇచ్చారనుకో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Mister శాడిస్ట్ part four. Vasundhara గారు చైత్రికని తీసుకొని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెడతారు. తనని చూస్తూనే నానమ్మ అంటారు ఆయుష్. తన కోసం నా రూమ్లో చాలా బట్టలు ఉన్నాయి, ఒక్కసారి నా రూమ్కి వచ్చి తనకు కావాల్సింది తీసుకెళ్ళమని చెప్పు, ముందైతే లంచ్ చేయమని చెప్పు. అతడు చపాతీ మిల్ మేకర్ కర్రీ వేసుకొని తింటూ ఉంటాడు. ఆల్రెడీ మనవడి గురించి అన్నీ తెలిసే ఉండటంతో కాబోయే భార్య కోసం ఎప్పుడూ అన్నీ అరేంజ్ చేసుకునే ఉంచుకుంటాడు ఆయుష్ నందన్. ఆమె మొహమాటంగానే తింటుంటే, ఏంటలా తింటున్నావు ఇంత స్లోగా, పిట్ట కూడా తినదేమో కదా, ఏదో చాలా రోజులకి ఆహారం దొరికింది దాన్ని జాగ్రత్తగా తినాలి అన్నట్లుగా తింటున్నావు. నీ భర్త ఫుడ్ పెట్టలేడు అనుకుంటున్నావా ఏంటి? ఈ హోల్ ఆస్తికి ఏకైక వారసుణ్ణి, నా భార్యవి నువ్వు, ఎలా ఉండాలి ఇంకా ఆలోచించుకో అని స్ట్రాంగ్గా మాట్లాడతాడు. అతని నోటి నుండి ప్రతిసారి భార్య అనే పిలుపు ఆమెకు మనసులో తెలియని ఉత్సాహాన్ని కలిగిస్తుంది. హార్ట్లో బటర్ఫ్లైస్ ఎగురుతుంటాయి. పట్టు చీరలోనే మెరిసిపోతున్న ఆమెను పక్కనే నానమ్మ ఉన్నా సరే సైట్ కొడుతూ తింటూ ఉంటాడు. చురకత్తుల్లాంటి చూపులు ఆమెకు గుచ్చుకుంటుంటే తెలియకుండానే సిగ్గుల మొగ్గ అయిపోతుంది. సిగ్గుపడుతున్న ఆమెను చూసి ముందు డిన్నర్ కంప్లీట్ చేయి, తర్వాత సిగ్గుపడుతూ గాని అంటూ చెవిలో చెప్తాడు. చెవిలో చిన్నగా వినిపిస్తున్న అతని మాటలకు ఆమె బుగ్గలు కెంపు రంగులోకి మారతాయి. ఆమె సిగ్గుపడుతుంటే అతనికి ఇంకా బాగా నచ్చేస్తుంది. బయటపడితే మన సార్ శాడిస్ట్ ఎందుకు అవుతాడు? అందుకే అతని చూపులు నెమ్మదిగా ఆమె నడుంపై పడతాయి. చూపు తిప్పుకోలేక అలానే చూస్తూ ఉంటాడు. ఎంతసేపటికి అతని చూపులు మారకపోయేసరికి ఆమె కొంచెం చీరను సరిచేసుకుంటుంది. పాపం మిస్ అయిపోయింది అనే ఫీలింగ్ అతనిలో కనిపిస్తుంది. ఇంతవరకు ఊరించి ఒక్కసారిగా కనిపించకపోవటంతో నానమ్మ నాకు జ్యూస్ కావాలి అని చెప్తాడు. ఉండు నాన్న తీసుకొస్తాను అని వసుంధర గారు కిచెన్లోకి వెళ్ళగానే వెంటనే ఆమె పక్కన చేరి నడుంపై చిన్నగా గిచ్చుతాడు. ఆమె నోటి నుండి అరుపు రాకముందే చపాతీ ముక్క నోట్లో కుక్కుతాడు. ఇదిగో స్వీటీ, నీ నోట్లో నుండి అరుపు వచ్చిందంటే ఇంతకంటే పెద్ద పనిష్మెంట్ ఇస్తాను అని చిలిపిగా కన్ను కొడతాడు.
అతనిలో కనిపిస్తున్న చేంజ్కి షాక్ అయిపోతుంది చైత్రిక. ఏంటి నేను స్వీటీనా అని మనసులో అనుకుంటుంది. బాబోయ్ నోరు తెరిచి అంటే ఏమొస్తుందా అని భయపడి సైలెంట్గా చపాతీ తింటూ ఉంటుంది. నువ్వు ఇలా ఓ పక్క చపాతీ రెండు చపాతీలు తింటే కుదరదు స్వీటీ, బలంగా ఉండాలి అంటే బాగా తినాలి, తిన్న తర్వాత జ్యూస్ కూడా డైలీ తాగాలి అని ఆర్డర్ వేస్తాడు. నువ్వు ఇక్కడ ఫ్రీగా ఉండడానికి ట్రై చేయి, ఇది నీ ఇల్లు, ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరూ లేరు. ఎవరైనా ఒక్క మాట అన్నా సరే వాళ్ళ ప్రాణాలు గాల్లో లేస్తాయి. నువ్వే నువ్వేం భయపడకు అని చిన్నగా చెప్తాడు. అతనిలో వచ్చే మార్పులు అర్థం కాక ఆమె అన్నిటికీ తల ఊపుతుంది. నాకు ఇలా హెడ్ నోట్స్ చేస్తే నచ్చదు, ఏదైనా నోరు తెరిచి మాట్లాడితేనే అర్థమవుతుంది. నేను క్వశ్చన్ చేసినప్పుడు నేనుంటే ఆన్సర్ రావాలి, రాలేదు అంటే నీకు ఖచ్చితంగా పనిష్మెంట్ ఇస్తాను అని బుగ్గలాగుతాడు. ఏం పనిష్మెంట్ ఇస్తారు సార్ అని చైత్రిక మొదటిసారి నోరు తెరిచి మాట్లాడుతుంది. ఆమె మాటలు అతనికి ఎంతో మధురంగా వినిపిస్తాయి. ఏం పనిష్మెంట్ ఇస్తానా బంగారం అంటూ ఆమె మెడపై మీసాలతో గిలిగింతలు పెడతాడు. ఇలాంటి స్వీట్ పనిష్మెంట్స్ చాలా స్వీట్గా ఇస్తాను స్వీటీ అని ఆమె మెడ మీద ముద్దులు పెడుతూ చెప్తాడు. ఆమె బిక్కమొహం వేసుకొని కళ్ళను అటు ఇటు తిప్పుతూ ఉంటుంది. ఇలా ఐస్ రోల్ చేసావనుకో ఏం లేదు, ఎక్కడ కొరుకుతానో నాకే తెలియదు అని ఆమెకు వినిపించేలా చెప్తాడు. వీళ్ళిద్దరినీ పైనుంచి చూస్తున్న స్వప్నిక ఒళ్ళు మండిపోతున్నాయి. ఇవాళ వచ్చిన దానికి ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నావు ఏంటి బావా? అంత నచ్చేసిందా నీకు ఇది? పల్లెటూరి అప్పలమ్మను తీసుకొచ్చావు, దాన్ని చూస్తుంటే నాకే వాంతింగ్ వస్తుంది అని కోపంతో బుసలు కొడుతుంది. ఇలా చూస్తుంటే ఏదో ఒకటి చేయాలని ఉంది. ఇప్పుడు ఏదన్నా చేస్తే బావ కోపానికి బలవుతుంది. ముందుగా అమెరికా నుండి అత్తయ్య రానివ్వండి, అప్పుడు చెప్తా నీ సంగతి అని కళ్ళను ఎర్రగా చేసి చూస్తూ ఉంటుంది. ముందు ఈ విషయం అత్తయ్యతో మాట్లాడాలి, లేకపోతే నా చేతుల్లో నుండి జారిపోతుంది. నాతో ఉండాల్సిన నువ్వు ఇలా దాంతో సరదాగా ఉంటుంటే అని లోపల మండిపోతుంది. వసుంధర గారు కిచెన్ నుండి జ్యూస్ గ్లాసులు తీసుకుని వస్తారు. ఆయుష్ ముందు పెట్టి తాగు నాన్న అంటారు. చైత్రికని చూసి ఇదిగో తల్లి నువ్వు జ్యూస్ తాగు అంటారు. పర్లేదండి, నాకు జ్యూస్ తాగటం అలవాట్లేదు. మళ్ళీ అండీలోకి వచ్చావా? చూడు నాన్న నన్ను అండి అని పిలుస్తుంది అంటారు వసుంధర గారు. ఆయుష్ కోపంగా చైత్రికను చూస్తుంటే ఆమె గుటక పడకుండా బిక్కమొహం వేసుకొని ఉంటుంది.
ఏంటి అలా చూస్తున్నావు? తను నాకు నాన్నమ్మ అయితే నీకు అమ్మమ్మ అవుతుంది కదా. ఇది కూడా నేనే చెప్పాలా? అమ్మమ్మ అని పిలువు ఈ రోజు నుండి. నేనుండి అండి గిండి వచ్చిందని నాకు తెలిసిందంటే నీకు పనిష్మెంట్ ఉంటుంది అంటాడు. బాబోయ్, ప్రతిదానికి పనిష్మెంట్ అంటున్నారు ఏంటి సార్ అని మనసులో అనుకుంటుంది. అమ్మమ్మ అని చిన్నగా చెప్తుంది. ఇదిగో గ్లాస్ తాగు అంటూ జ్యూస్ గ్లాస్ వెంటనే తాగిస్తుంది. జ్యూస్ కంప్లీట్ చేసిన ఆయుష్ అమ్మమ్మ తనని బట్టల కోసం నా రూమ్కి పంపించు అని చెప్పి రూమ్లోకి వెళ్తాడు. వసుంధర గారు పని వాళ్ళని పిలిచి బౌల్స్ అన్నీ తీసేయమని చెప్తారు. తర్వాత చైత్రికని చూసి పైనకి వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్ లాస్ట్ రూమ్ మా మనవడిది. అక్కడికి వెళ్ళి రూమ్ డోర్ నాక్ చేస్తే లోపలికి వెళ్ళి బట్టలు తీసుకోమ్మా, వాడికి వచ్చే కోపానికి నువ్వు తట్టుకోలేవు అంటారు. అమ్మమ్మ నేనే తప్పదా అని అడుగుతుంది. నువ్వే వెళ్ళాలి, లేకపోతే వాడి కోపానికి బలవ్వాల్సి వస్తుంది. ఇంట్లో వాడి మాటే నడుస్తుంది. ఇంకా మీ అత్తగారు రాలేదు. ఆవిడ వచ్చినాక నీకు ఇంకొక అర్ధమొగుడు కూడా తయారవుతాడు. ముందుగా వెళ్ళమ్మా, లేకపోతే మళ్ళీ పెద్ద గొంతు వినిపిస్తుంది. అమ్మ చైత్ర, వాడు పిలవక ముందే వెళ్ళు, లేకపోతే వాడి కోపానికి నేనేం చేయలేను అంటారు. ఇదిగో ఇక్కడ ఉన్న ఫస్ట్ రూమే నాది, వెళ్ళి బట్టలు తీసుకుని మళ్ళీ నా రూమ్కి రా అని చెప్తారు. సరే అమ్మమ్మ అని అడుగులో అడుగు వేసుకుంటూ స్టెప్స్ ఎక్కుతుంది. ఈ పిల్ల నా మనవడికి ఇప్పటి నుండే భయపడుతుంది, ముందు ముందు ఎలా ఉంటారో అని వసుంధర గారు అనుకుంటూ రూమ్లోకి వెళ్తారు. టు బీ కంటిన్యూడ్. మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్, టేక్ కేర్.